దేశంలో ఎన్నో ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయి. ఏ గ్రామంలో చూసినా ఆ ఆంజనేయుని విగ్రహం ఉంటుంది. కానీ ఈ కొండగట్టుకి ఎందుకింత ప్రత్యేకత? లక్షలాది భక్తులతో హనుమాన్ జయంతిని అంగరంగ వైభవంగా జరుపుకునే ప్రదేశం ఈ కొండగట్టు. కొండలు, లోయలు, సెలయేర్ల మధ్యలో ఉన్న ఈ ఆంజనేయ స్వామి దేవాలయం చుట్టూ ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి.
నమస్తే అందరికీ, welcome back to our channel Yatra with Nani. ఇక్కడ కనిపిస్తున్న దేవాలయం చాలా పవర్ఫుల్ కలిగి ఉన్న దేవాలయం. ఇటువంటి ఆలయం మన ప్రపంచంలోనే మరొకటి లేదు. అది మన తెలంగాణ జగిత్యాల జిల్లాలో ఉన్న కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ సాక్షాత్తు ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో దర్శనమిస్తారట. అందుకే దీన్ని ద్విముఖ ఆలయంగా, ద్విముఖ ఆంజనేయ ఆలయంగా పిలుస్తుంటారు. ఇక ఈ కొండగట్టు మొత్తానికి క్షేత్రపాలకునిగా సాక్షాత్తు ఆ బేతాళ స్వామియే చూస్తున్నారు. అంతేకాకుండా ఈ కొండగట్టు చుట్టుపక్కల చాలా రహస్యాలు, మునుల గుహలు అటువంటి ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు వెళ్ళి చూద్దాం మనం. ఇక్కడ ఏవైతే రెండు చెట్లు కనిపిస్తున్నాయో, ఎవరైతే మానసికంగా ఇతర రోగాలతో బాధపడుతున్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి ఈ చెట్టుకి గొలుసు వేసి కొన్ని రోజుల పాటు అట్నే ఉంచితే వాళ్ళ రోగాలైనా వాళ్ళ మానసిక బాధలైనా తగ్గిపోతాయి కొన్ని రోజుల. కానీ ఇక్కడికి వస్తున్న భక్తుల నమ్మకం. ఇది రావి చెట్టు, మరొకటి వేప చెట్టు. ఈ రెండు చెట్లను చూసుకున్నట్టయితే ఇదే కొండగట్టులో ఉన్న మునుల గుహ కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం పెద్ద పెద్ద బండరాళ్లతో ఉంది. ఆ వెనకాల కనిపిస్తుంది మునుల గుహ. ఈ మునుల గుహ కథ ఏంటంటే త్రేతాయుగంలో మునులు ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారట. అప్పుడు ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తీసుకెళ్లే మార్గంలో ఇక్కడ ఆగుతారు. సో నాకు నేను లక్ష్మణుని గురించి వెళ్తున్నాను, నాకు సమయం లేదు, నేను మళ్ళీ వస్తా అని చెప్పి వెళ్ళి కొన్ని రోజుల తర్వాత మునులను చాలామంది రాక్షసులు వచ్చి ఇబ్బంది అయితే పెడతారు. సో అప్పుడు వాళ్ళు మునులందరూ ఏం చేస్తారంటే మన బేతల స్వామికి తపస్సు చేయగా బేతల స్వామి వచ్చి ఆ రాక్షసులందరినీ హతమారుస్తాడు. ఆ బేతల స్వామి శక్తి కూడా సరిపోక సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి వచ్చి ఆ రాక్షసులందరినీ హతమారుస్తాడట. అది ఇక్కడ ఉన్న భక్తులు పురాణాలు చెప్తున్న కథ. సో ఇప్పుడు మనం ఈ మునుల గుహ లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందో వెళ్ళి చూద్దాం.
ఇక్కడ గబ్బిలాలు, పాములు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ లోపలికి వెళ్ళి అది ఎలా ఉంది, లోపల ఇంకా ఏదో విగ్రహాలు, శివలింగం కూడా ఉందట. లోపలికి వెళ్ళి తెలుసుకుందాం మనం. ఈ గుహకు చాలా కోతులు కూడా కాపలా కాస్తూ ఉంటున్నాయి. మొత్తం లోపల కోతులు ఉన్నాయి. అక్కడ చూసుకున్నారా, మొత్తం కోతులే పైన. సో మొత్తం చుట్టూ ఎటు చూసినా అడవి మనకు. ఇక్కడ ఎత్తెత్తు కొండలు, ఎత్తెత్తు బండరాళ్ళు, ఇక్కడ చాలా చాలా కోతులు కూడా ఉన్నాయి. మనం వాటి వాటి జోలికైతే పోవద్దు, వాటిని మనం రెస్పెక్ట్ చేయాలి. మునుల గుహ లోపలికి వెళ్దాం. అమ్మ తొండ, జై శ్రీరామ్. అమ్మ లోపల ఫుల్ కోతులు ఉన్నాయి. ఇక్కడ చూసినా ఇక్కడ మొత్తం ఏదో బండ మీద బండరాలు కూడా పేరుస్తున్నారు. ఇక్కడ వింతగా ఉంది ఇది కూడా. మొత్తం అడవే, దట్టమైన అడవి. ఇక్కడ ఏముంటాయి అసలు, చుట్టుపక్కల ఏమొస్తాయి కూడా ఐడియా లేదు. ఇటు చూసుకున్నట్టయితే మునుల గుహ ఎంట్రీ ఇది. లోపల చాలా కోతులు గబ్బిలాలు కూడా ఉన్నట్టున్నాయి. కానీ ఏం కాదు, మనం మెల్లిగా వెళ్ళి లోపల చూద్దాం. ఇక్కడ కుక్కలు కూడా ఉన్నాయి. అడి లోపలికి వెళ్దాం. లోపల చాలా చీకటిగా అయితే ఉంది. చుట్టూ ఎటు చూసినా మీకు కనిపిస్తుందో లేదో, నేను ఇది చూడండి ఫోన్ ఫ్లాష్ లైట్ పెట్టుకొని చూపిస్తున్నా. లోపల చాలా అంటే చాలా చీకటిగా ఉంది అండ్ చాలా భయంకరంగా కూడా ఉంది. అప్పుడు మునులు ఎలా తపస్సు చేస్తారో వాళ్ళకే తెలియాలి. ఇక పాములు ఎటువంటివి ఏముండేటివి కూడా తెలియదు. ఇప్పుడైతే మునుల గుహ లోపలికి వచ్చాము. చుట్టూ ఎటు చూసుకున్నా కూడా మొత్తం చీకటితో కమ్మేసి ఉంది. ఇక్కడ సాక్షాత్తు ఆ పరమశివుడును ఎల్లమ్మ తల్లి దర్శనమిస్తాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, సాక్షాత్తు ఆ పరమశివుడు శివలింగ రూపంలో మనకు కనిపిస్తున్నాడు.
చూసుకున్నట్టయితే ఎల్లమ్మ తల్లి అమ్మవారు రూపంలో కూడా దర్శనమిస్తాయి. అండ్ అట్నే ఇంకొంచెం లోపలికి వెళ్తే జమదగ్ని మునీశ్వర స్వామి కూడా తపస్సు చేస్తున్నట్టు విగ్రహాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అట్లా ఇంకా చాలా విగ్రహాలు ఈ మునుల గుహలో దాగి ఉన్నాయి. చూడండి, మీకు అక్కడికి చూస్తే అక్కడ జమదగ్ని మహర్షి గారు కనిపిస్తూ ఉంటారు మనకు. ఇక్కడే ఫస్ట్ అతను ఆ మహర్షి ఇక్కడికి వచ్చి ఫస్ట్ తపస్సు చేయగా అతన్ని చూసి చాలామంది మునులు కూడా వచ్చి ఇక్కడికి తపస్సు చేస్తున్నట్టు చెప్తున్నారు. ఎక్కడ చూసినా మొత్తం చుట్టూ గుహలే, చాలా చాలా పెద్ద బండరాలతో చుట్టూ ఉన్నాయి, చాలా కోతులు అటువంటివి ఎన్నో ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా కొంచెం దీని గురించి తెలుసుకొని లోపలికి వస్తే మంచిది.
సంజీవని పర్వతం తీసుకెళ్తున్నప్పుడు అందులో నుంచి పడింది అంటారు. అది పడిన తర్వాత మహర్షులు ఉంటారు కదా, ఆ మహర్షులు, మునీశ్వరులు, మునులు ఇక్కడ ఒక ఎక్కడి నుంచి మన కాశీ నుంచి, అదే కాశీ అటు పైన ఇంకా క్షేత్రాలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి రామేశ్వరం పోయే దా ఈ దారి అనమాట.
అవును అవునవును
ఈ మొత్తం అడవి కదా, ఈ పుణ్యక్షేత్రాలు పెద్ద అయిన గుహ ఈ సముదాయాల్లో తపస్సులు చేయడానికి ఎత్తైన ప్రాంతాలు ఎంచుకునే వాళ్ళు అంట. ఈ పర్వతం మీద అప్పట్లో మునులును మహర్షులు తపస్సులు చేసి, మీకు అర్థమవుతుంది చెప్తుంది, ఆ తపస్సులు చేసుకుని తపస్సులు ఆచరిస్తున్న టైంలో ఆ తపస్సులో ఇక్కడ అంజన్ నిలిచిండు అని చెప్పి ప్రతిష్ఠ.
అర్థమవుతుంది. మొత్తం చాలా అంటే చాలా చీకటిగా ఉండే లోపల. అమ్మా, ఇక్కడికి వచ్చినాక కాస్త వెలుతురు కనిపిస్తుంది. మొత్తానికైతే ఇదే మునుల గుహ గురించి మొత్తం ఇదే. కొండగట్టులో ఉన్న కోనేరు, ఈ కోనేరు కోనేరుకి వచ్చే భక్తులు ఇక్కడ స్నానం చేసి ఆ సాక్షాత్తు ఆంజనేయుని దర్శనం చేసుకుంటారట. సో ఇప్పుడు మన కోనేరు చూద్దాం ఎలా ఉందో. ఇదంతా కోనేరే. హనుమాన్ జయంతి రోజు అయితే చాలా భక్తులు వస్తారు ఇక్కడికి. ఈ కొండగట్టు మొత్తం కాషాయంగా మారిపోతారట హనుమాన్ జయంతి రోజు. ఇదే కోనేరు.
ఇక ఈ కొండగట్టు చరిత్రకు వస్తే రామాయణం సమయంలో ఆంజనేయుడు సంజీవిని పర్వతం తీసుకొని వెళ్తుండగా అందులో నుండి కొంత భాగం ఇక్కడ పడింది. అదే ఈ కొండగట్టు. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయముగా వెలిసారు. మొదట్లో ఎవరికీ తెలియదు ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు అని.
ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం సింగం సంజీవుడు అనే ఒక పశువుల కాపరి పశువులను మేపుతూ ఉండగా అందులో నుండి ఒక ఆవు తప్పిపోతుంది. దాన్ని వెతుకుతూ వెతుకుతూ అలసిపోయి ఒక దగ్గర విశ్రాంతి తీసుకుని పడుకుంటాడు. అతనికి ఆంజనేయ స్వామి కలలోకి వచ్చి నేను కోరంద పొదల్లో ఉన్నాను అని చెప్పి తన ఆవు కూడా ఎక్కడుందో చెప్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే తన ఆవు దొరుకుతుంది. అట్లనే ఆ కోరంద పొదలకు వెళ్ళి చూస్తే సాక్షాత్తు ఆంజనేయ స్వామి దర్శనమిచ్చాడు. అప్పుడు ఆయన ఒక చిన్న ఆలయాన్ని అయితే నిర్మించాడట. కొన్ని సంవత్సరాల తరువాత కృష్ణారావు దేశ్ముఖ్ ఈ ఆలయాన్ని కట్టించారు. ఇక్కడ ఆంజనేయుడు ద్విముఖ రూపంలో దర్శనమిస్తాడు. ఒకటి లక్ష్మీ నరసింహస్వామి, మరొకటి ఆంజనేయ స్వామి రూపంలో. అంతేకాకుండా ఈ ఆంజనేయ స్వామి భుజాల మీద శంకు చక్రాలు, ఛాతీ మీద సీతారాముల రూపాలు కూడా కనిపిస్తాయి. ఈ ఆంజనేయ స్వామి దేవాలయం వెనకాలనే మనకి బేతాళ స్వామి దేవాలయం కూడా కనిపిస్తది. ఈ దేవాలయానికి ఇంకో విశేషం ఏంటంటే ఈ బేతాళ స్వామికి జంతు బలి, కళ్ళు నైవేద్యంగా పెడతారు.
కొండగట్టులో ఉన్న సీతమ్మ బావి గురించి అయితే నేను ఏదైతే చెప్పానో, సో ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. అది ఎక్కడ ఉంది, ఎలా ఉందని పోయి వెళ్ళి చూద్దాం రండి. మొత్తం అడవి జంగలు, కాళ్ళు కాలుతున్నాయి. మొత్తం దట్టమైన అడవి, ఫుల్ అంటే ఫుల్ కోతులు ఉన్నాయి. అసలు ఆ బావి ఆనవాళ్ళు కూడా కనిపిస్తలేవు. అది ఇంకెంత లోపట్టుకుందో కూడా మనకు తెలీదు. చూడాలి ఇప్పుడు ఎక్కడ ఉంది, ఎలా ఉంది. అమ్మా ఘోరంగా కాలు మంటానే, ఇంకా ఎక్కడ ఉందో కూడా తెలుస్తలేదు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే సీతమ్మ బావి అట. సో దగ్గరగా వెళ్ళి అది ఎలా ఉందో చూద్దాం. అక్కడ కనిపిస్తుంది అదే సీతమ్మ బావి. కొండగట్టుకు వస్తున్న భక్తులకు కూడా చాలామందికి అసలు ఇక్కడ ఒక సీతమ్మ బావి ఉంది, ఇక్కడ నుండల్లే ఆ ఆంజనేయ స్వామికి వాళ్ళకు అభిషేకానికి నీళ్లు పోతాయి, మనకు పెట్టే తీర్థం కూడా ఈ బావి నుండల్లే తీసుకొస్తున్నారని చాలామందికి తెలియదు. సో ఆ బావి ఇదే, ఇక్కడ నుండల్లే మనకు ఆ తీర్థాలైనా ఏదైనా ఇక్కడ నుండి తీసుకొని వస్తారట. సో చేద్దాం, చేసి చూద్దాం. ఇక్కడ మనకు ఒకటి బొక్కన కూడా ఉంది.
చిన్నప్పుడు చాలా సంవత్సరాల కింద చేసిన పని ఇది. మనం మినరల్ వాటర్ కన్నా ఘోరంగా తీయ ఉన్నాయి. సో ఇదే అన్నమాట సీతమ్మ బావి. మొత్తం చుట్టూ ఎటు చూసుకున్నా కూడా మొత్తం అడవి, దట్టమైన అడవి. ఎప్పుడు ఏమొచ్చేటి తెలియదు, ఎక్కడ ఏముండేటి కూడా తెలియదు.